మెగాస్టార్ చిరంజీవిని రెండోసారి మోసం చేశాడు comedian cum hero Sunil. Chiru తన రీ ఎంట్రీ ఫిల్మ్ అయిన ఖైదీ నంబర్ నూట యాభై సినిమాని ప్రెస్టీజియస్ గా భావిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో ఓ స్పెషల్ రోల్ కోసం హీరో sunil ని తీసుకోవాలని చిరు ప్లాన్ చేస్తే డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోతున్నానని అప్పట్లో రిజెక్ట్ చేశాడు. రీసెంట్ గా sunil నటించిన జక్కన్న సినిమా ప్రమోషన్స్ టైంలో మీడియా పదే పదే ఇదే విషయం అడగ్గా సినిమాలో స్మాల్ రోల్ చేస్తున్నానన్నాడు. దేర్ఫోర్ డైరెక్టర్ వినాయక్ sunil కోసం స్పెషల్ గా రోల్ ని డెవలప్ చేశాడు కూడా. కానీ ఇప్పుడు మళ్ళీ డేట్స్ లేవని చెప్తున్నాడట. ఫైనల్ గా మెగాస్టార్ చిరు, డైరెక్టర్ వివి వినాయక్ అసలు sunil కి ఖైదీ నంబర్ నూట యాభైలో చేసే ఉద్దేశమే లేదు, అందుకే డేట్స్ ఇష్యూ అంటున్నాడని డిసైడ్ అయ్యారని టాక్. మోర్ ఓవర్ ఇది sunil బ్యాడ్ లక్కే తను ఈ ఛాన్స్ వదులుకున్నందుకు అంటున్నాడట చిరు. ఇప్పటికే చిరు నూట యాభై cinema first look and motion poster మంచి రెస్పాన్స్ ని సంపాదించింది. ఫ్యాన్స్ అండ్ ఆడియన్స్ ఎక్సైటింగ్ గా ఉన్నారు ఈ సినిమా కోసం. దివాళీ స్పెషల్ గా ఫస్ట్ లుక్ టీజర్ ని రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని వినికిడి.